పండించిన అన్ని రకాలకి పంటలు పంటలకి ప్రభుత్వం వెంటనే గిట్టుబాటు ధర కల్పించాలని, అదేవిధంగా ఈ సంవత్సరం మొదటి నుంచే ఇలా రైతాంగం తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయింది. వాస్తవంగా ఇప్పుడు జరిగిన సంఘటన ఇలా రైతాంగం ఆరుగాలం కష్టపడి పిల్ల జల్ల మూడు నెలలు కష్టపడి ఇంకా పంట చేతికి వస్తుంది అనుకున్న టైంలో దేశానికి కనిపెట్టి అన్నదాత ఇవాళ నిజంగా ఇప్పుడు అన్నోళ్ళు మాట్లాడినట్టు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చింది. లక్షలాది రూపాయలు పెట్టుబడులు పెట్టారు. వేలాది ఎకరాలలో మొక్కజొన్న, పత్తి, వరి, మిర్చి ఇతర పంటల్ని పెట్టుబడుల రూపంలో తీసుకొచ్చి పెట్టి అప్పుల పాలై అయ్యా మా పరిస్థితి ఏంటంటే మేము ఒకటి చెప్తున్నాం, ఇంతవరకు ఏ వాళ్ళు కానీ వ్యవసాయ అధికారులు కానీ ఏ ఒక్కళ్ళు కూడా గ్రామాలకు వచ్చిన పరిస్థితి లేదు. మా మొత్తం జిల్లా వ్యాప్తంగా ఏ మండలానికి వచ్చి మొత్తం సర్వే చేసిన పరిస్థితి లేదు. అయ్యా ఇవాళ ప్రభుత్వంలో మొత్తం ఏదన్నా ఫ్యాక్టరీ తగలబడ్డదంటే వాళ్ళకి కాంపన్సేషన్ ఇస్తారు, లేకపోతే వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇస్తారు. ఇవాళ రైతాంగం బీదాబీకి ప్రజలు లక్షలాది మంది నష్టపోయి అయ్యా మాకు పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు, మీరు రాండి సర్వే చేయని చెప్పేసి మేము ఒకటో తారీఖు నాడు ఇక్కడ మెమోరాండం కూడా ఇచ్చినాం. మాకు ఆ మాట ఇచ్చారు, అయ్యా మేము వస్తాం, మీకు సర్వే చేస్తాం, ఏదైతే పంట నష్టపోయిందో ఆ పంటకి నష్టపరిహారం కల్పిస్తామని కూడా మాకు ఇక్కడ జేసీ గారు హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు ఏ మండలానికి ఒక్క ఏవో కానీ వ్యవసాయ అధికారి కానీ రాలేదు. అందుకోసం ప్రధానంగా మేమేమంటామంటే ఏదైతే మీరు ఎమ్మటే అన్ని మండల కేంద్రాలలో సర్వేలు జరపాలి, నష్టపోయిన రైతులు గుర్తించాలి, వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి, అన్ని మండల కేంద్రాల సీసీ కొనుగోలు ఏర్పాటు చేయాలి, ఐపే I IKP కొనుగోలు ధాన్యం కొనుగోలు ఏర్పాటు చేయాలి. మేము ప్రధానంగా అంటున్నాం, తేమతో సంబంధం లేకుండా ఎక్కడికక్కడ మొక్కలు వచ్చినాయి, అది వరి కావచ్చు పత్తి కావచ్చు. ఇవాళ చెప్తున్నారు, ప్రభుత్వం చెప్తుంది అయ్యా తేమతో సంబంధం లేకుండా తీసుకుంటామంటారు. నిన్న ఖమ్మం మార్కెట్లో కానీ కారేపల్లి సీసీఐ కొనుగోలు కేంద్రాల్లో కానీ తేమ ఉందని చెప్పేసి వందల క్వింటాలు వెనక పంపారు. ఇవాళ రైతులు మొత్తం అలో లక్షణం అని చెప్పేసి అన్ని రకాల పంటలు నష్టపోయి తీవ్ర ఇబ్బందులు గురారు. మేము ఒకటే డిమాండ్ చేస్తాం, మేము పండించిన పంటలు గిట్టుబాటు జరగండి, తేమతో సంబంధం లేకుండా కొనుగోలు చేయండి. ఏదైతే రైతులు డిమాండ్ చేస్తున్నారో మీరు వెంటనే వచ్చి సర్వేలు చేసి మమ్మల్ని ఆదుకోమని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే భవిష్యత్తులో ఇంతకంటే పెద్ద ఎత్తున తీవ్రంగా మేము కార్యక్రమాన్ని కొనసాగిస్తాం, మా హక్కుల కోసం పోరాటం చేస్తామని చెప్పేసి ఈ కార్యక్రమం వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.